అందరికీ నమస్కారం. నేను శేషగిరి సృష్టి ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ హైదరాబాద్. నేను ఈరోజు మీ ముందుకి శ్రీ క్రోధినామ సంవత్సర కన్యారాశి వార్షిక ఫలితాలు చెప్తున్నాను. ఈ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 5, అవమానం 2గా చెప్పబడింది. వీరికి ఎక్కువగా ఈ మాసం గురువు అంటే బృహస్పతి అనుకూలంగా ఎక్కువగా ఉంది. ఇప్పటి వరకు వీరికి అష్టమంలో సంచరించిన గురువు చాలా మటుకు ఇబ్బందులని, ఆర్థికమైన కష్ట నష్టాల్ని, అనారోగ్యాల్ని కలిగించి ఉన్నట్టున్నాడు. ఇప్పటి వరకు మీరు అనుభవించిన బాధలు, సమస్యలు, ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోయి ఈ రాశి వారికి ఈ ఏప్రిల్ ఎండింగ్ నుంచి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా వీరికి భాగ్యస్థానంలో గురుడు ప్రవేశించడంతో భాగ్యం మీ జీవితంలోకి రాబోతుంది. అంటే మీ వ్యక్తిగత జాతకంలో గురు స్థానాన్ని బట్టి కూడా నిర్ణయించాలి. గురు బలంగా ఉంటేనే ఇక్కడ అనుకూలంగా ఎక్కువగా ఉంటుంది. ఈ గురువు భాగ్యస్థానంలోకి వెళ్ళడం వల్ల ఆర్థికంగా కొంత ధనలాభం, ఆర్థికంగా మంచి ప్రోత్సాహకరంగా, అభివృద్ధికరంగా ఉంటుంది. విదేశీయానానికై ఎక్కువగా మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ మూలక ధనలాభం, విద్యార్థులకి ఉన్నత విద్యా ప్రాప్తం, అవివాహితులకి వివాహ యోగం, గృహం కొనుగోలు లేదా నిర్మాణానికి అనుకూలత ఎక్కువగా ఈ సంవత్సరం కనిపిస్తుంది. కొత్త వ్యాపారాలకి, కొత్త వెంచర్కి లాభకరంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి, గృహం నిర్మాణ రంగం వారికి, వ్యాపారంలో గృహం సంబంధిత వస్తువుల వ్యాపారంలో ఉన్న వారికి కూడా ఈ మాసం అనుకూలత ఎక్కువగా ఉంటుంది. కాంట్రాక్టర్స్కి కూడా అనుకూలంగా ఉంటుంది. షేర్స్ వ్యాపారం చేసేవారికి కూడా లాభకరంగా ఈ మాసం అభివృద్ధిగా ఉంటుంది. స్పెక్యులేషన్స్ లాభిస్తాయి. అయితే కొంతలో కొంత ఏంటంటే విద్యార్థులకి ఉన్నత విద్యా ప్రాప్తం బాగా ఉంటుంది. వారు ఉన్నత విద్యకి చేసే కృషి గుర్తింపు లభిస్తుంది. అంటే ఇప్పుడు చదువుకున్న చదువులో మంచి ర్యాంక్స్ వచ్చి వారికి విదేశాలలో సీటు కూడా మంచి ఈజీగా లభిస్తుంది. అంటే అతి ఎక్కువగా ప్రయత్నం చేయకుండా చాలా చిన్న ప్రయత్నంతో విద్యార్థులకి వారికి కావాల్సిన సీట్లు లభిస్తాయి. వారికి కావాల్సిన యూనివర్సిటీలో సీట్లు లభించి ఉన్నత విద్యా ప్రాప్తం కనిపిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నా ఈ ఫోన్ నెంబర్లను సంప్రదించవచ్చు. Thank you.